సూపర్ సిక్స్ అని మాట్లాడాను ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం నేను ఆ రోజు చెప్పిన ప్రతి ఒక్కదానికి ఎప్పటికప్పుడు నేను నెమరేసుకుంటూ మీ కార్యక్రమాలు చేయడానికి ముందుకు పోతున్నాను ఆ రోజు మీరందరూ ఇక్కడ ఉన్నారు మా తల్లి కష్టపడేది ఇంట్లో వంట గ్యాస్ లేకుండా నేను చిన్నప్పుడు చూస్తే ఆ పొగంతా వచ్చి కడుపు లేకపోయి కళ్ళలో నీళ్లు వస్తూ బాధపడుతూ చూసేవాడిని అందుకే నేను ఆలోచించాను నా ఆడబిడ్డ ఏ ఆడబిడ్డ కూడా కష్టపడకూడదని ఇప్పుడు కాదు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీపం కార్యక్రమం కింద ఉచితంగా వంట గ్యాస్ నేనే ఇచ్చానని మా ఆడబిడ్డలందరూ గుర్తు చేస్తున్నా ఈరోజు రేట్లు పెరిగాయి ఆడబిడ్డలు కష్టపడుతున్నారు మళ్లీ కట్టెల పోయే పరిస్థితికి వచ్చారు అందుకే ఆలోచించ దీపం టూ కింద ప్రతి ఒక్కరికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అంటే మీ ఖర్చులు తగ్గించాలని మీ ఆదాయాన్ని పెంచాలని మీ జీవన ప్రమాణాలు పెరిగే విధంగా పనిచేయాలని ముందుకు పోతున్నాం ఎవరికి గ్యాస్ కనెక్షన్ కావాలన్నా ఈ డబ్బులు మూడు గ్యాస్లు మూడు సిలిండర్లు ఉచితంగా కావాలంటే రెండే నిబంధనలు ఒకటి ఆధార్ ఉండాలి రెండోది రేషన్ కార్డు ఉంటే ఆటోమేటిక్గా ఇస్తున్నాం దానికి శ్రీకారం చుట్టాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే గట్టిగా చెప్పినా కూడా వినకుండా ఇప్పుడు మేము చేయలేమన్నారు అన్ని రాష్ట్రాలు ఒక పద్ధతి పెట్టారు అందుకనే ఈరోజు ఆలోచిస్తున్న ఇంకా వాళ్ళ మీద నెగోషియేట్ చేస్తున్నాం అవసరమైతే ముందే డబ్బులు ఇచ్చి మీరు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి లేకుండా ముందు కట్టేది కూడా లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నా అది కూడా తొందరలోనే వస్తుంది కానీ ఈ రోజు ఎవరైతే డబ్బులు మీరు పెట్టి గ్యాస్ తీసుకుంటే నలభై ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లో ఆ డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇప్పటికే యాభై లక్షల మంది బుక్ చేసుకున్నారు ఇంకా మిగిలిన అర్హులందరికీ ఈ గ్యాస్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అయ్యే పరిస్థితి వస్తుంది ఇంకా ఎక్కువైనా పర్వాలేదు కానీ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశాం ఇంకో పక్కన ఎవరైనా సరే ఒకటే చెప్తున్నాను భూ కబ్జాలు చేసే వాళ్లకు మాత్రం హెచ్చరిస్తున్నా అందుకే యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చాను మీ భూమి ఎవడైనా కబ్జా చేసినా జోలుకొస్తే తాట తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని హెచ్చరిస్తున్నా ఇంత మనము రికార్డులే తారుమారు చేశారు మీ భూమికి రక్షణ లేకుండా పోయింది ల్యాండ్ ప్రొటెక్షన్ యాక్ట్ ను తీసుకొచ్చి మొత్తం కబ్జాలు చేస్తూ ఇష్టానుసారంగా భూములన్నీ రికార్డులు మార్చేసే పరిస్థితికి వచ్చారు నాకు వచ్చే పిటిషన్లు మీరు చూస్తే నలభై నుంచి యాభై శాతం పిటిషన్లు భూ వస్తున్నా అంటే భూ బకాసుర్లు ఏం చేశారో ఒక్కసారి మీకు అర్థమవుతుంది ఇప్పుడే మీరు చూసారు మద్యం పైన చెక్ పెట్టాం ఒకప్పుడు మీరు చూస్తే నాసిరకం రకం మందు వచ్చేది మీరు పక్కన పోయి కర్ణాటక పోయితే తా మందు తాగేవాళ్ళు ఇప్పుడు ఆ బాధ లేదు ఇక్కడే స్వేచ్ఛగా దాగే విధంగా ఏదైతే ఉందో నాణ్యమైనది కర్ణాటకలోతో సమానంగా ఇక్కడ కూడా మద్యం రేట్లు తగ్గించడమే కాకుండా ఎక్కడ కూడా నాసి రకం మంది ఇవ్వకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడే బాయ్ తీసుకున్నాం ఈరోజు మనం చేయగలిగామంటే ఆ రోజు చేయలేకపోయారంటే దీనికి కారణం లాలోచి చేశారు మద్యం తయారీ దగ్గర నుంచి ఎక్కడైనా షాపులో అమ్ముకునే వరకు వాళ్ళ మనుషుల్ని పెట్టి వచ్చిందంతా దోచుకున్నారు సొంత పోయింది ఇప్పుడు మీకందరికి కూడా మద్యం ధరలు రేషనలైజ్ చేయడమే కాకుండా నాణ్యమైన మద్యం ఇచ్చి ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రభుత్వ ఆదాయానికి కూడా పెరిగే పరిస్థితి వచ్చింది ఆ ఆదాయం వస్తే మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలకే ఉపయోగపడతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను మద్యం దోపిడీకి అడ్డు కట్టేశాం నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను ఎవరైనా సరే ఎక్కడైనా బెల్ట్ షాపులు పెడితే మాత్రం నేను కూడా బెల్ట్ తీయాల్సి వస్తుంది జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా